మళ్ళా మంతెన గారు ఆ శ్రమకో లేదంటే నేచర్ క్యూర్ సెంటర్కి పోతే అక్కడ రా రా నాయన అని చెప్పి నీకు ట్రీట్మెంట్ ఉందని చెప్పి ఆడ మట్టి పూస్తాను అంటే మట్టి పూస్తాడు వెంట ఇందులో ముట్టుకోలేదు మట్టిలోనే ఉంది నాయన మొత్తం అంత సరస్వము ఆ మట్టిలో చిన్నప్పటి నుంచి ఆడితే నీకు ఏం జబ్బులు రావు నీ బాడీ మీద ఉండే బ్యాక్టీరియా నీ పొట్టలోపల ఉండే బ్యాక్టీరియా బయట ఉండే బ్యాక్టీరియా తొంభై ఎనిమిది శాతం ఒకటే దాంత బాటి బతికితే ఏ జబ్బులు రావు నీకు జరిగే డ్యామేజ్ అంతా నువ్వు బ్యాక్టీరియా నుంచి దూరం అయిపోతా ఉన్నావు కాబట్టి జరుగుతూ ఉంది మీ బాడీలో పన్నెండు ట్రిలియన్ల సెల్స్ ఉంటే బాడీ సెల్స్ దాని పదింతలు ఎక్కువ అంటే థౌజండ్ టూ హండ్రెడ్ ట్రిలియన్ మైక్రోబ్స్ మీ శరీరంలో ఉన్నాయి ఆ మైక్రోబ్స్ అన్నీ నీ బాడీ లోపల అవి ఆహుతయ్యి నీకు ఎనర్జీని ఇస్తూ ఉన్నాయి నువ్వు తిన్న ఫుడ్ని అవి డైజెస్ట్ చేసుకొని వాటిని డైజెస్ట్ అయ్యి ఇంత పెద్ద ప్రాసెస్ జరుగుతూ ఉంది లోపల సో మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలా నేచర్ ఫ్రెండ్లీగా ఇక్కడ ఉండే అరటి పండ్లో సీతాఫలం కాయలో జామకాయలు ఇక్కడ ఉండే ఫ్రూట్సు ఇక్కడ ఉండే ఆకుకూరలు ఇక్కడ మీ పెద్దోళ్ళు ఎప్పుడు యాభై ఏళ్ళ ముందర కాదు డెబ్భై ఎనభై వంద సంవత్సరాల ముందర ఏం తింటా ఉంటారో ఆ ఆహారాన్ని తిని ఎట్లో ఉండే మంచి నీళ్ళు అంటే ఇప్పుడు ఎట్ల నీళ్ళు తాగితే పోతాము ఇప్పుడు ఎట్ల నీళ్ళు కాదు కొంచెము కొంచెం ముందర అంటే నిజంగానే ఆ నదుల్ని నీట్గా పెట్టుకుంటే ఆ నీళ్లు తాగి చెట్ల దగ్గర ఉండే గాలి పిలుచుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు అంత సింపులే అవును అంత సింపులే ఇంకేం మీరు శ్రంపడనక్కరే లేదు ఈ మూడు చేస్తే చాలు ఒక ఆయన చాలా పొరపాట్లు చేసి జీవితంలో ఒక స్వామి దగ్గరికి పోయి స్వామి నేను వంద ఎకరా వాళ్ళు పెంచాలనుకుంటాను ఏం చేయమంటారో సజెషన్ అడిగినా అంట నాయన ఎక్కడ అడివి పెంచాలనుకుంటానో నువ్వు అక్కడ అడుగు పెట్టద్దు అడివి అదే తయారవుతుంది అన్నాడంట ఇప్పుడు మీరు ఆరోగ్యం ఉండాలంటే ఏం చేయాలంటే ఏం చేయకుండా ఉండాలి మీరు గమ్ముంటే ఆరోగ్యం వస్తుంది ఏమ్మా మీరు గమ్మన ఉండాలా ఏం గమనం ఉండాలా పొద్దున్న టూత్పేస్ట్ చేస్తారు కదా అది వాడకూడదు ఆ టూత్పేస్ట్ ఒక దరిద్రము దాని ద్వారా బ్రష్ రా నూడిల్స్ నూడిల్స్ ఇందుకో ఇది ఒక దరిద్రం అదో దరిద్రము వీడికి ఆరోగ్యం బాగుండాలని దేవుడిని కోరుకునే దేవుడు ఏం చేస్తాడు నువ్వు చేసేదింత దరిద్రం పనులు దేవుడు ఎట్లా నీ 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 ఆరోగ్యాన్ని ఇస్తాడు సో దాంట్లో వచ్చి ఆ నొరగలో ఉండే ఎస్ఎల్ఈఎస్ సోడియం లారైల్ లీతెల్ సల్ఫేట్ అనేది మొత్తం నీ బ్యాక్టీరియా అంతా నాశనం చేసి త్రీ టు ఫోర్ అవర్స్ నీకు రెస్టెన్స్ పోగొడుతుంది ఫస్ట్ జబ్బులు వచ్చేది గాలి నుంచి లంగ్స్ నుంచి ఫస్ట్ ఎంట్రీ జబ్బులు మీకు వచ్చేదానికి ముఖ్యమైన కారణాల్లో ఒకటి ఆ వచ్చేసింది వచ్చేసిందప్ప వైరస్ బ్యాక్టీరియా అంటారు కదా అట్లా వస్తే ఈజీగా పోయేదానికి గాల్లో వచ్చేది నెక్స్ట్ నీ నోట్లో నుంచి ముక్కులో నుంచి పోయే బ్యాక్టీరియా సో దానికి రెసిస్టెన్స్ ఫస్ట్ పోతుంది మీరు టూత్పేస్ట్ వాడితే నాకు కూడా తెలియదు చాలా రోజులు డాక్టర్ దగ్గరికి పోయి డెంటిస్ట్ పనులను చేసుకునే సార్ ఇప్పుడు హాయిగా టూత్పేస్ట్ నిలిపేసి హ్యాపీగా ఉండ ఇంత సింపుల్ థింగ్స్ మన జీవితంలో మనకు అనుభవం అయితే అదే మహానుభావుడు అని మహానుభావుడు అంటే ఎవడు తకాని పైనుంచి ఇట్లా రాడు అనుభవం మీరు పొందండి మేము ఇప్పుడు సిరిధాన్యాలు అని చెప్తున్నాము డాక్టర్ కాదర్ గారు మీరందరు తెలిసే ఉంటుంది యూట్యూబ్లో చాలామంది చూసింటారు ఆయన చిన్న కుటుంబంలో ప్రొద్దుటూరులో పుట్టి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అంటే పెద్ద టాటా ఇన్స్టిట్యూట్ అంటాం బెంగళూరులో పెద్ద సైన్ పెద్ద ఇన్స్టిట్యూషన్ అది అక్కడ పిహెచ్డీ చేసి అమెరికాలో పదేండ్లు పోస్ట్ డాక్టర్లు చేసి అరే ఇంత వ్యవస్థ ఈ మొత్తం మానవ కులాన్నంతా ఒక విచిత్రమైన పరిస్థితికి నెట్టేస్తూ ఉంది కార్పొరేట్ వరల్డ్ అనే ఒక బాధతో ఎన్నికొచ్చేసి ఆయన ఇరవై ఏళ్ళుగా చిన్నగా మోటార్ సైకిల్లో తిరిగి చిన్న చిన్న పళ్ళుల్లో ఏ ఆహార ధాన్యం తింటే బాగుంది దాని సైంటిఫిక్ ఎవిడెన్స్ ఏమి అనే విషయాలు అందరికీ చెప్పుకుంటా చెప్పుకుంటా ఇరవై ఏళ్ళు పట్టింది ఆయనకు ఈ రకంగా అందరికీ మీకు ఆ సిరిధాన్యాల మీద ఆ మిల్లెట్స్ మీద గౌరవాన్ని కలిగించడానికి ఇన్నేళ్ళు పట్టింది మాకైతే రాయలసీమలో ఈ కొరలు సాములు బండి ఏరియాలో అయ్యే అదేంతది పనులు తినే ఫుడ్ మీరేం తినేది అని చెప్పి ఈ తెల్ల బియ్యము పెడితే చాలా గౌరవం అని మొన్నటి వరకు సో అందరికీ తెల్ల బియ్యము అన్నం అలవాటు చేసినాం మొత్తం అందరూ పనిచేసే వాళ్ళు కూడా అందరూ బియ్యం తిన్నారు అందరికీ షుగర్లు వచ్చినాయి అందరికీ థైరాయిడ్లు వచ్చినాయి అందరికీ క్యాన్సర్లు వచ్చినాయి ఇప్పుడు మీలాగా కొంచెం చదువుకున్న వాళ్ళందరూ డబ్బులు ఎక్కువైనా పర్లేదని మీరేమో వైపు జంప్ అయిపోయినారు వాడేమో రైస్లో మిగిలిపోయినాడు వాడు రాలేడు వీడిని అక్కడ పంపించి మీరు పెట్టి దాటుకునేసాడు వాడు తెచ్చినాడు ఎందుకంటే వంద రూపాయలు అవి వాడు కొనలేడు వాడు రెండు రూపాయలు బీమిస్తాడు కదా అవే తింటాడు తిన్నా ఆ దేవుడు ఎట్లా పెట్టినా దేవుడు ఏం పెట్టాడు దేవుడు తిన్నా రై వైట్ రైస్ తింటే దేవుని కూడా థైరాయిడ్ వస్తుంది దేవుని కూడా షుగర్ వస్తుంది దేవుని కూడా బీబీ వస్తుంది గ్యారెంటీకి ఎందుకంటే దేవుడు ఇక్కడ పుట్టినాడంటే మానవ మాత్రమే కాబట్టి మానవుని ధర్మాన్ని నిర్వర్తించాల్సింది ఎవరైనా ఈ మిలట్స్కు ఉండే ప్రాధాన్యము కొన్ని థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి హిస్టరీలో చూసుకుంటూ వస్తే వకుళమాత వెంకటేశ్వర స్వామికి దెబ్బ తగిలితే సామ అన్నంతో భోజనం చేసి పెట్టిందని ఆ శకుంతల దుష్యంతుడు తలంబ్రాలుగా దుష్యంతుడు కొర్రలు ఆమె తలంబ్రాలుగా పోసినాడని ఊదలతో గంజి చేసి శివాజీ గారు మహారాష్ట్రలో ఆ సైనికులకు అందరికీ ఊదలు గంజి పోసి దెబ్బలు మానేదానికి చేసినాడని ఇటు హిస్టరీలో ఉన్నాయి దాన్ని ఇంకొంచెం సైన్స్ను జోడించి పీచు పదార్థం ఎక్కువ ఉండే ఈ ధాన్యాలకి కాదర్ గారు సిరి ధాన్యాలు అని పేరు పెట్టి ఆయన ఒక ఎన్నికొచ్చిన అమెరికా నుంచి రిటర్న్ వచ్చినాక సిఎఫ్టిఆర్ఐ అనే ఒక సంస్థ ఉంది మైసూర్లో సెంట్రల్ ఫుడ్ టెక్నాలజీ టెక్నాలజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో పెద్ద ఇన్స్టిట్యూట్ అక్కడ చేరి దీని మీద రీసెర్చ్ చేద్దాము అసలు ఎందుకు ఎందుకు ఏ జబ్బులు ఎందుకు వస్తూ ఉన్నాయి ఎట్లా దాని నుంచి బయటపడవచ్చు అనే ఒక స్టడీలో హోమియోపతి మీద స్టడీ చేసాడు ఆయన హోమియోపతి బుక్స్ అన్నీ చదివినాడు చదివి కొన్ని రకాల ప్రయోగాలు ఆయన శరీరం మీద చేసుకున్నాడు అది పూర్తి నమ్మకం వచ్చినాక మంది మంది ఇస్తా ఉన్నాడు ఆ బుధం నొప్పి అసిడిటీ కండు మంట ఏదో నొప్పి ఇచ్చి తగ్గింది మళ్ళా నెల తర్వాత రెండు నెలల తర్వాత మళ్ళీ వచ్చింది ఇంకో దబ్బు ఇంకో రకంగా లేదు అదే మళ్ళీ రిటర్న్ వస్తున్నాడు సో మనుషులు పోతాండ్రు పోతా పోతాండ్ర వస్తాడు చూడండి మీరు డాక్టర్ దగ్గర కూడా చూడండి పది రోజులు మీరు హాస్పిటల్లో ఉంటారు వెళ్ళేటప్పుడు డిశ్చార్జ్ వెళ్ళేటప్పుడు సార్ మళ్ళీ ఎప్పుడు రావాలి సార్ అంటాం అంటే మీకే డ్యామ్ షూర్ అన్నమాట మళ్ళీ వస్తావు యాడి బోడి పెట్టాను అని రోజు చూడండి ఒక నెల వాడండి అంటే వాడిన తర్వాత మళ్ళీ రావాల్సిందే అట్ట ముప్పై ఏళ్ళు థైరాయిక్ మందు తినాల్సిందే సచ్చే వరకు ఆ శ్రద్ధాంజలిని వస్తుంది ఊరి బయట ఒకటి బోర్డు పెడతాం అదే శ్రద్ధాంజలిని అంతవరకు వాడాల్సిందే మాత్రలు కంటిన్యూ అనమాట ఇతనికి డ్యామ్ష్యూర్ ఇద్దరికి ఒక పేషెంట్కి డాక్టర్కి ఒక భక్తునికి భగవంతునికి ఒక అనుసంధానం ఉంటుంది అంబికా ఆకార లాగా అట్లా ఒక అనుసంధానం ఉంటుంది అనమాట చూడండి మా ఫ్యామిలీ డాక్టర్ అంట ఎవరే మంచి డాక్టర్ అంటే అమ్మ నువ్వు రాకుండా ఉండాలంటే నువ్వు పొద్దున్నే బాగా ఎండకు నడిచి ఆ మిలిటరీ అంబాబు దగ్గర నాలుగు వంటలు నేర్చుకొని ఇంట్లో తినేసి మంచి చెట్ట దగ్గర నుండి గాలి పీల్చుకుంటే నువ్వు వచ్చే పని లేదమ్మా అని చెప్పాలి కానీ మళ్ళీ ఎప్పుడు రావాలి అడిగేది చూలో ఎప్పుడు రావాలి సార్ అంటే ఆయన ఒక నెల తర్వాత నెలగా ఇరవై రోజులకే వస్తాడు ఎవరికి పోతాడు ఈ వ్యవస్థ నుంచి నేను ముప్పై ఏళ్ళ బాధ అసిడిటీ అల్సరు రకరకాలు ఉన్నాయి నాకు కూడా సమస్యలన్నీ మా మేనకోడలు ఇద్దరు డాక్టర్లు ఎండి ఒక ఆమె ఎట్టన్నా చేసి నాకు మాత్రం లేదని చూస్తాడు తొమ్మిదేళ్ళ నుంచి నేను ఎట్లా తప్పించుకొని తిరుగుతా ఉన్నా మాత్రం లేకుండా ఏం తెలుసా నేచర్కి అనుసంధానం అయితే అట్లే హగ్ చేసుకుంటుంది మిమ్మల్ని మాకైతే ఎంత కాన్ఫిడెన్స్ అంటే అదే సినిమాలు చెప్తారు ఇప్పుడు ఆ వీళ్ళని అందరినీ రే రాండ్రా నేను మెంటల్ నా మీదకి అట్లా జబ్బులు రండి చూద్దాం అనిపిస్తా ఉంది ఇప్పుడు ఈ ఏజ్లో రెసిస్టెన్స్ అట్లుంది మీ పిల్లలకు రెసిస్టెన్స్ లేదు ఎంత అన్యాయం పదిహేను ఏళ్ళ పిల్లలు ఎనిమిది ఏడు ఆరు హిమోగ్లోబిన్ హెచ్పి అంటే కళ్ళు చూసి తెల్లగా పాలిపోయి ఉంటారు వీక్గా ఉంటారు ఎప్పుడు సోలిపోయి ఉంటారు టీచర్లు అట్లే ఉంటారులే టీచర్ కూడా అట్లే ఉండరు ఇది అట్లే ఉండాలి అందరూ అట్లే ఉండరు వ్యవస్థ అంతా అట్లే ఉంది వాళ్ళు ఆరు ఏడు హిమోగ్లోబిన్ ఉంటే వాళ్ళు జబ్బులు రాకుండా ఏమవుతాయమ్మా డేంజరస్ సిచ్యుయేషన్ ఇది చాలా నాకు రెండు వేల తొమ్మిది నుంచి ఎందుకు అయితే ఉన్నాయి నేను అబ్జర్వ్ చేసుకుంటా ఇడ్లీ దోశ పూరి అన్నీ మంచి ఫుడ్డే మా ఇంట్లో ఫుడ్డే తింటా ఉంటే కూడా అసెట్ అక్లే ఉంది ఈ సిమెంటీన్ ర్యాంటిడీన్ ప్యాంట ప్రజోలు బొమ్మ ప్రజోలు ఎండోస్కోపీ త్రీప్లస్ ఎరోషన్స్ జలసిల్లు ఖాయం చూరన రిఫ్లెక్స్ అన్నీ వాడుతూ ఉన్నాయి అయినా వస్తూనే ఉంది రెండు రోజులు పోతుంది రెండు రోజులు వస్తుంది ఒకసారి భోజనాన్ని కూర్చొని తినలేకుండా లేచిపోయిన రోజులు ఉండే ఎక్కువ అసిలిటీ అయిపోయి రాగి సంగటి ఎప్పుడు తింటా ఉన్నానో అప్పుడు బాగున్నట్లు ఆ సిక్స్ అవర్స్ ఎయిట్ అవర్స్ బాగుంది అంటే మా రాగి పిండి ఎక్కువ వేసిన రాగి సంగటి తింటే అసిరిటీ కంట్రోల్లో ఉంది అని నేను తెలియ నేను తెలుసుకోవడానికి నా ముప్పై ఏళ్ళు పట్టింది అంత అజ్ఞాని నేను మీరేమో నన్ను విజ్ఞాని అనుకుంటా ఉంటాను ఓహో రెండు వేల తొమ్మిది నుంచి ఎప్పుడైతే పొద్దున్నే రాగి సంఘటి చాలామందికి వినింటారు చే చేస్తారో తెలీదు కానీ ఇంత రాగిసంగి పెట్టుకొని బాగా ఆవు పెరుగు వేసుకొని మీ భాష చెప్పాలంటే తొక్కాలా వేసి బాగా ఫుల్గా పదిహేను ఇడ్లీ నుంచి ఇరవై ఇడ్లీలు తినాలా అయితే రాగి మూత రెండు రెండు రాగి మూత అది ఫస్ట్ పట్టదు చిన్నగా తొక్కాలి వేసి ఏ జంతువు అయినా అదే తింటుంది ఎందుకంటే మనం స్టైల్గా పొద్దున లేచి ఒక కాఫీ రెండు బిస్కెట్లు మళ్ళా మెత్తగా ఉండే రెండు అసలు నోటి పనే ఉండదు బాగా మెత్తగా ఉన్నాయా మెత్తగా అంటే నోటి పనే ఉండకూడదు ఇటు తిని మళ్ళీ రెండు ఏ చెత్త తినేసి ఈ చిప్సో గిప్స్ తినేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్తారు అంటే ఫుడ్ కరెక్ట్గా లేదు పొట్లో ఏ జంతువు అయినా ఎట్ట ఎట్ట తింటుందండి బాగా కష్టపడుతుంది పరిగెత్తి పరిగెత్తి పట్టుకుంటుంది పూర్తిగా తింటుంది ఫుల్గా మళ్ళీ సైలెంట్ టూ డేస్ అప్పుడు ఒక మ్యాజిక్ జరుగుతుంది ఫ్యాగే అంటాం జపాన్ జపాన్లో ఉండే ఒక సైంటిస్ట్కి దాని మీద నోబెల్ ప్రైజ్ వచ్చింది ఫ్యాగే అంటే మీ ఉపవాసం ఆకలి వరకు మన బాడీ క్లీనప్ ప్రాసెస్లో ఉంటుంది మీకు భోజనం ఎక్స్ట్రాగా తింటూ ఉంటారంటే మీ బాడీ చచ్చింది అని అర్థం అంటే మీ ఇంటికి పొద్దున్నే పది గంటలకి ఇరవై మంది గెస్టులు వచ్చినారు వాళ్ళు వెళ్ళే లోపలనే చెప్పకుండా మళ్ళా పన్నెండు గంటలకి ఇరవై మంది మళ్ళీ ముప్పై మంది ఇట్లా వస్తూ ఉంటే ఉంటుంది మీకు సేమ్ పరిస్థితి మీ బ్లడ్లో గ్లూకోసు ఐదు నుంచి ఆరు గ్రాములు ఉండాలి అట్ ఎనీ పాయింట్ ఆఫ్ టైం అది కూడా సస్టైన్ రిలీజ్ ఉండాలి ఎప్పుడూ అట్లే ఉండాలి ఎక్కువ కాకూడదు ఒక గ్రాము రెండు గ్రాములు ఎక్కువైతే దాని బాడీ ఏం చేసుకోవాలో నాకు తెలుసు గ్లైకోజెన్గా మారుస్తుంది ట్రైగిలిజరైజ్గా మారుస్తుంది రొమాంటిక్ ఫ్యాక్టర్గా మారుస్తుంది లివర్లో ఎత్తి పెడుతుంది హార్ట్ వాల్వ్స్లో ఎత్తి పెడుతుంది ఇంకేం నా వల్ల కాదురా అని లాస్ట్కి రెడ్ బ్లడ్ సెల్స్ మీద పెట్టి నువ్వు సావు అంటే అప్పుడు షుగర్ పేషెంట్ అప్పుడు ఆనందం అనమాట అప్పుడు వాకింగ్ పోతే ఆ షుగర్ రా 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 అంటారనమాట అంటే మళ్ళీ కలిసిపోవాలి ఎక్కడ చూసే షుగర్ పేషెంట్లే కదా ముందు షుగర్ వచ్చిందంటే పెద్ద జబ్బు నెమ్మ షుగు మా అన్నకైనాడు ఇప్పుడు షుగరు బీపీ కామను థైరాయిడ్ కూడా కామను డీత్రీ కూడా కామను క్యాన్సర్ అంటే భయపడతా ఉండరు అమెరికాలో క్యాన్సర్ కూడా భయపడరు అక్కడ ఈ పార్కిన్సన్స్ ఈ ఆల్జమేర్సు అవి ఎక్కువ ఇవ్వినాయి ఎందుకంటే ఈ జబ్బులు వస్తే ఏదో పదేళ్ళు పోతాడు వాడికి సెటిల్ అయిపోతుంది ఆల్జిమీర్స్ ఇవ్వమంటే వాడికి ఏం తెలియదు వాడు అట్లే ఉంటాడు నోట్లో పెట్టాలి పెట్టినారు అప్పుడు రియల్గా ఆ ప్రేమ అనుబంధం అప్పుడు తెలుస్తుంది అనమాట